ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు నీ కోరిక ఇంకా తీరలేదు అని బాధపడుతూ ఉన్నావు కదా, కానీ ఈరోజు ఆ తిరుమల గోవిందుడి దగ్గర నుంచి నీకు ఒక సందేశం వచ్చింది తల్లి. అంటే ఒక పెద్ద శుభవార్తల్ని, అంటే ఒక మూడు శుభవార్తల్ని నీకు తీసుకొస్తున్నారు ఆయన. నువ్వు వినడానికి సిద్ధంగా ఉండు, కానీ ఆ వినే సమయంలో ఎవ్వరూ లేకుండా వినడానికి ప్రయత్నించు అని నిజంగా బాబా బాబా దగ్గర నుంచి మనకు ఒక సందేశం వచ్చిందండి. ఏమని చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరము ఒక సమస్యతో ఉన్నప్పుడు, ఆ సమస్య తీరనప్పుడు బాబా దగ్గర నుంచి మంచి మంచి సందేశాలు వస్తూ ఉంటాయండి. అలాంటి సమయంలో ఈరోజు బాబా దగ్గర నుంచి వచ్చిన సందేశం ఏంటి అని అంటే, స్వనే స్వయాన ఆ తిరుమల ఏడుకొండల స్వామి నిజంగా నీ భక్తులందరికీ కూడా నేను ఈరోజు ఒక మూడు అతి పెద్ద శుభవార్తలు శుభవార్తలు తెలియచేయడం కోసం ముందుకు వస్తున్నాను అని చెప్పి బాబాకి ఆయన తెలియజేసినట్టుగా బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా మన కోరికలు తీర్చడానికి బాబా మన కర్మఫలాలు తగ్గించడానికి అనేక రకాల దారులు చూపిస్తున్నట్టుగా ఈరోజు ఆ తిరుమల వెంకటేశ్వరుడైన బాలాజీకి దగ్గర నుంచి మనకు ఒక సందేశం వచ్చింది, ఒక పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి అని అనడానికి కారణం ఏంటి అని అంటే అండి, నిజంగా రేపు తెల్లవారితే శనివారం అండి. ఈ శనివారం నాడు నిజంగా మనం ఎవరమైతే కనుక ఈ శుభవార్తలను వినడానికి రెడీగా ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో కంటపడుతుందండి. ఎందువల్లంటే ప్రతి విషయము కూడా మనకి దేవుళ్ళందరూ ఒకటేనండి. బాబా రూపం, బాబా మనకి సాయిబాబా రూపంలో కనిపిస్తున్నారు అని అంటే బాబానే బాబా రూపంలో కూడా అనేక మంది దేవుళ్ళు దేవుళ్ళందరూ కూడా కలిసి సబ్కా మాలిక్ ఏక్ హై అన్నట్టుగా, అంటే దేవుళ్ళందరూ ఒక్కటే అని అన్నట్టుగా ఆయన మంచి ధ్యానాలు చేస్తూ ఉంటారండి బాబా. నిజంగా మన భక్తులందరి కోసము ఆయన వాళ్ళ కష్టాలు తీర్చడం కోసం భగవంతుని ప్రార్థిస్తూ ఉంటారనమాట. ఆ దత్తాత్రేయుని ప్రార్థిస్తూ ఉంటారు. ఆ దత్తాత్రేయుడు అంటే ఎవరండి? నిజంగా బ్రహ్మ విష్ణు ఈశ్వరులు కలిసి ఉన్న ఆ దత్తాత్రేయుడిని బాబా ఎప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. మనకి బాబా గుడికి వెళ్ళినప్పుడు కనిపిస్తూ ఉంటుంది దత్తాత్రేయుడిని మనకి విగ్రహం అనేది ఉంటుందండి బాబా గుడిలో. ఎప్పుడు వెళ్ళినా కూడా ఆయన్ని ఫస్ట్ దత్తాత్రేయుడిని కూడా మొక్కి వస్తూ ఉండండి. ఎందువల్లంటే వీళ్ళందరూ కూడా అండి, మనం ఒక గుడికి తిరుపతి వెళ్ళాలంటే ఎలా దర్శనం చేసుకోవాలి, బాబా దగ్గరికి వెళ్తే ఎలా దర్శనం చేసుకోవాలి అని కొన్ని కథలనేవి ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మన కష్టాలన్నీ కూడా తీరాలి అంటే మనకి రికమెండేషన్స్ అనేవి ఎలా అయితే ఒక ఉద్యోగానికి వెళితే ఉంటాయో అలాగేనండి మనకి తిరుమల ఏడుకొండల స్వామి దగ్గర నుంచి ఈరోజు స్వయంగా బాబాకి ఒక బాబా దగ్గరికి వచ్చి ఒక మెసేజ్ మనకి పాస్ చేస్తున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అన్నమాట. బాబా చెప్తూ ఉంటారన్నమాట, పలానా టైంలో పలానా దేవుణ్ణి మనం మొక్కాలి అని. అలాగే మనం మొక్కినందుకు మన కోరికలు ఇన్ని రోజులు తీరకపోవడానికి కారణం ఏంటి అని అంటే నిజంగా మన కర్మఫలాలు తగ్గే సమయం అనేది ఇప్పుడు ఆసన్నమైందండి. అందువల్ల ఆ ఏడుకొండల స్వామి మనకి ఈ పెద్ద మూడు అద్భుతమైన శుభవార్తల్ని అందజేస్తున్నారు. ఏంటి ఆ అద్భుతమైన మూడు శుభవార్తలు అనేది తెలుసుకుందాం. అంతేకాకుండా ఏమంటున్నారు అని అంటే ఎవరు లేని సమయంలో వినమని. నిజంగా అండి శుభవార్తలు అని అంటేనే ఇది ఎవరికి వెళ్ళి చేరాలి, ఎవరికైతే కనుక ఈ శుభవార్తలు జరగబోతున్నాయో వాళ్ళు మాత్రమే ఈ వీడియోను చూడగలుగుతామండి. ఇది అక్షరాల నిజం. ఏదైనా ఒక మంచి విషయం జరగాలి అంటే ఆ ఈశ్వరుని ఆజ్ఞ లేనిది ఏమీ జరగదనమాట. అలాగే ఈరోజు ఆ గోవిందుడిని మనకి గోవిందుడు మనకిచ్చే ఈ శుభవార్తలు అనేవి నిజంగా మనం మాత్రమే వినాలండి. ఎవరైనా సరే ఉన్నప్పుడు కానీ వాళ్ళకి తెలిసి నీకు ఇది జరగబోతుంది, అది జరగబోతుంది అని తెలిస్తే ఓర్చుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అందువల్ల నువ్వు మాత్రమే విడిగా విను అంటే మనం ఒక సంతోషించినా కూడా అది ఓర్చుకోలేరండి. అందువల్ల నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు ఈ శుభ శుభవార్తలను విను అని. నిజంగా అండి ఏదైతే కనుక మనం కోరికని ప్రార్థన చేస్తూ ఉన్నామో దానికి సంబంధించిన ఓరియంటెడ్గా సంబంధించిన మూడు కోరికలండి. అంటే ఇప్పుడు మనం సాధారణంగా కోరుకుంటూ ఉంటాం. ఏం కోరుకుంటాం? మన పిల్లలకి చదువు సంధ్యలు బాగా రావాలని, ఒక marriage అవ్వాలని కోరుకుంటూ ఉంటాం. దానికి సంబంధించినట్టుగా అది మాత్రమే కాకుండా అండి, అంటే వాళ్ళ చదువు వాళ్ళ పెళ్ళిళ్ళు మాత్రమే కాకుండా వాళ్ళకి సంబంధించిన ఇంకా మూడు శుభవార్తలు అండి. అంటే పెళ్ళి మాత్రమే ఒక శుభవార్త అయితే అందుకు సంబంధించిన ఇంకొక రెండు శుభవార్తలతో బాబా మన దగ్గరికి వచ్చారండి. ఒక భక్తుడికి అలాగేనండి బాబా స్వయంగా బా బాబా గుడికి వెళ్ళినప్పుడు నిజంగా అక్కడ తెలుసుకున్న ఒక విషయం అండి. ఆయన తెలుసుకున్న తర్వాత తిరుపతి వెళ్ళి రావడం అనేది జరిగింది. వెళ్ళిన తర్వాత వెళ్ళ అంటే వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం తిరుపతి దాకా వెళ్ళి మొక్కుకొని వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఆ పిల్లోడికి చక్కగా marriage అయిపోయింది. ఒక మంచి అమ్మాయితో పెళ్లి చేశారనమాట అండి. నిజంగా పెళ్లి మాత్రమే కాకుండా అండి, అతని తర్వాత ఇంకా కూడా అతనికి మంచి ఉద్యోగం రావటం కానీ, ఆ తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఒక పన్నెండు బిడ్డను కనడం కానీ, నిజంగా వాళ్ళ జాతకంలో అండి పిల్లలు పుట్టడానికి చాలా ఆలస్యం అవుతుందని, అలాగే నిజంగా వాళ్ళు కొంచెం కష్టపడి కొంచెం ట్రీట్మెంట్ లాంటివి తీసుకొని పిల్లల్ని కనాల్సిన పరిస్థితిలో ఉన్న వాళ్ళని కూడా నిజంగా వాళ్ళ జాతకం అనేది మార్చగలిగే అద్భుతమైన ఇవి అద్భుతాలండి మూడు శుభవార్తలు కూడా. అందువల్ల మనం ఏదైతే కోరుకుంటున్నామో అంతటితో ఆగిపోదండి. మనకి సంబంధించిన పుణ్యఫలాలన్నీ కూడా కర్మఫలాలు ఎలా అయితే వెంటడి వెంటాడుతూ ఉంటాయో మనల్ని, అలాగే పుణ్యం మనం చేసుకున్న పుణ్యం అనేది అంతటితో ఆగిపోదండి. ఆ పిల్లోడితో పెళ్ళి పెళ్ళి మాత్రమే ఆగిపోకుండా నిజంగా వాళ్ళకి మంచి ఉద్యోగం రావటం, ఫారెన్ వెళ్ళాల్సిన పరిస్థితి అండి. ఆ కొడుక్కి ఫారెన్ వెళ్ళొచ్చాడు, చక్కగా సెటిల్ అయిపోయాడు, వాళ్ళ అమ్మా నాన్నని బాగా చూసుకుంటున్నాడు, వాళ్ళకి చక్కగా పన్నెండు బిడ్డ బిడ్డ కూడా పుట్టాడండి. ఇలాగా మా అది కూడా ఆ ఏడుకొండల స్వామి దగ్గర నుంచి వచ్చింది అని అంటే నిజంగా ఏడుకొండల వాడి దగ్గరికి వెళ్ళాలి అని అంటే అన్ని మెట్లు నడిచొస్తానని మొక్కుకుంటూ ఉంటారు, మెట్టు మెట్టుకి వచ్చి హారతి ఇస్తామని మొక్కుకుంటారు. అలాగా ఎన్నో రకాల పరిహారాలు చేస్తే కానీ మనకి ఈ అద్భుతాలు అనేవి జరగవండి. ఇన్నికి ఈరోజు స్వయంగా బాబానే మన దగ్గరికి వచ్చి ఆ తిరుమల ఏడుకొండల స్వామి మనకి ఈ మూడు అద్భుతాలు పరిచయం చేస్తున్నారు అని అంటే ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు ఆలోచించి చూడండి. మీరు ఏదైతే ఒక కోరికను కోరుకున్నారో దానికి సంబంధించిన మూడు కోరికలు, ఆ ఒక్క కోరిక మాత్రమే కాదండి, మీరు కోరుకున్న కోరిక మాత్రమే కాదు, దాంతోపాటు ఇంకా రెండు కోరికలతో కలిపి మనకి మూడు కోరికల్ని ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి మనకి అందించబోతున్నారు. ఇది అక్షరాల నిజమండి. ఇలాంటి కోరికలు జరిగినప్పుడు నిజంగా ఎవ్వరి కూడా కూడా బయటికి చెప్పకండి. చెప్తే కనుక ఇలా జరిగింది అలా జరిగింది అని అంటే అది కొంత కళ్ళు వాళ్ళు దిష్టి అనేది మన మీద పడడం వల్ల అది ఒక శాపంలాగా మారిపోతుంది, కష్టాలు అనేది రావడం మొదలవుతుంది. అందువల్ల ఏం జరిగినా కూడా మంచైనా సరే చెడైనా సరే ఏమి ఎవరితో కూడా షేర్ చేయకూడదు. ఒంటరిగా మాత్రమే మనం అనుభవిస్తూ ఉండాలి మన కష్టాన్ని కానీ సంతోషాన్ని కానీ. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్.